జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தன்ன பஞ்சசயனத்துனும் மேரேறி கோத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்தா மலர் மார் பாவாய் திருவாய் மைத்தடங்கண்டினால் நீயுன் மணாளனை ஏத்தனை போதும் தோயிலுவட்டாய்கான் ஏத்தனை மேலும் திருவார்த்த இல்லாயால் தத்துவ வந்து தகவே ஏலோரெம்பாவாய்.
తిరుప్పావాయిలో పంతొమ్మిదవ పాసురము. గుత్తిదీపపు కాంతులు నలుదెసల వెలుగులు ప్రసరించుచుండగా ఏనుగు దంతముచే చేయబడిన కోళ్లు గల మంచము మీద అందము, చలువ, మార్ధవము, పరిమళము, తెలుపులనే ఐదు గుణాలు కలిగిన హంసతూళికా తల్పముపై పవలించియుండు గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వులచే అలంకరించబడిన శిరోజాలము కలిగిన నీళాదేవి యొక్క స్తనములను తన విశాల వక్షస్థలముపై వేయించుకొని పవళించుయున్న ఓ స్వామి, నోరు తెరిచి ఒక్క మాటనైనా మాట్లాడవచ్చు కదా? లేక కాటుకచే అలంకరించబడిన విశాలమైన నేత్రములు కలిగిన ఓ నీలాదేవి, జగత్స్వామి అయిన శ్రీకృష్ణుణ్ణి స్వల్పకాలమైనను పడక విడిచి బయటకు వచ్చుటకు అనుమతించవచ్చు కదా? క్షణమైనను శ్రీకృష్ణుని విశ్లేషమును సహించజాలవే. ఇది నీ స్వరూపమునకు, ఇది నీ స్వభావమునకు తగదు. నీలాగే మేము కూడా అతనికి అనన్యర్హశేషభూతులమే కదా. కానీ కరుణించి కొంచెం అవకాశం ఇయ్యవమ్మా తల్లి. అట్టి అవకాశము నీవిచ్చినచో మేము చేసే ఈ అద్వితీయమైనటువంటి ధనుర్మాస వ్రతము భగవత్ కైంకర్య రూప మంగళ వ్రతముగా సాంగోపాంగముగా సమాప్తి చెందును, ఇందుకేమాత్రము సంశయము లేదు అని ఆండాళమ్మ గారు నీలాకృష్ణులను వేడుకుంటున్నారు. జై శ్రీమన్నారాయణ.